గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులు దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేయడానికి కృషి చేస్తున్నామని ఆదిలాబాద్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బాలూరి గోవర్ధన్ రెడ్డి తెలిపారు. తలమడుగు మండలం బరంపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం నిర్వహించిన జాతీయ స్థాయి సీనియర్ క్రీడాకారుల పోటీల నిర్వహణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ వ్యాపారవేత్త మౌనీష్ రెడ్డి పాఠశాల విద్యార్థులకు ఈ సందర్భంగా డెబ్బై వేల రూపాయల విలువ చేసే క్రీడా సామాగ్రి అందజేశారు. సీనియర్ క్రీడాకారులందరినీ ఒకే చోట చేర్చి క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని తెలిపారు.
బరంపూర్ స్కూల్లో ఈరోజు అంటే యాక్చువల్లీ ట్వంటీ ఎయిత్ నాడే ఈ ప్రోగ్రామ్ ఉందని అని చెప్పి రవి గారు చెప్పారు, కానీ వర్షాల కారణంగా పోస్ట్పోన్ అయింది. మరి హెడ్ మిస్టర్స్ గారు, అదేవిధంగా స్టాఫ్, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా సీనియర్ హాకీ ప్లేయర్స్ అందరూ, మరి ఏకకాలంలో ఇంతమంది పది నుంచి పదిహేను మంది నేషనల్స్ ఆడినటువంటి ప్లేయర్స్ని చూసే భాగ్యం పిల్లలకు కలిగింది. అంతేనా బాబు? చూసి హాకీ ఎట్లా ఆడిండ్రు అది. అంతేకాకుండా ఈరోజు ఆదిలాబాద్లో హాకీ ఈరోజు మరి అన్ని విధాలా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మరి మనకు Khelo India, revamp of Khelo India అని కేంద్ర ప్రభుత్వంలో కొన్ని మార్పులు చేర్పులు చేసిన తర్వాత మరి ప్రతి నూక్ అండ్ కార్నర్లో ఎక్కడైతే టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెలికి తీసి వాళ్ళందరికీ మంచి కోచింగ్ ఇచ్చే ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి చూస్తూ ఉన్నాం. మరి ఆదిలాబాద్లో కూడా ఒక ఖేలో ఇండియా సెంటర్ రావడం, అంతేకాకుండా ఈరోజు ఎక్కడైనా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ అథ్లెటిక్స్ కావచ్చు, ఇంకే గేమ్లోనైనా మంచి నైపుణ్యత కలిగినటువంటి విద్యార్థులు ఉంటే వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆయిల్ కార్పొరేషన్స్ కావచ్చు, గేల్ కావచ్చు, లేకపోతే మన స్టీల్ ఇండస్ట్రీస్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా అప్పచెప్పి ఈరోజు మరి నీరజ్ చోప్రా లాంటి మన జావెలిన్ త్రోలో.